నమస్తే, PM seven వార్తలకు స్వాగతం. iBomma Ravi కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇమ్మడి రవి దగ్గర దాదాపుగా మూడు వందల కోట్లకు పైగా ఆస్తులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. భారీ మొత్తంలో ఇంత ఆస్తి ఉన్నప్పటికీ రవి ఈ డబ్బును వేరువేరు విధాలుగా తన డిజిటల్ వాలెట్లో దాచుకున్నట్లుగా తెలుస్తుంది. కోట్ల రూపాయల ఆస్తి కూడబెట్టిన రవి ఒక సైబర్ సెక్యూరిటీ అనలిస్ట్ అంటే మనం ఆశ్చర్యపోవచ్చు. డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో కాకుండా కేవలం రిలీజుకు ముందే ఇతరుల కంటే ముందుగా సినిమా చూడాలనే కిక్కు కోసమే హ్యాకింగ్ మొదలుపెట్టినట్లుగా విచారణలో తేలింది. ఇలా హ్యాకింగ్ మొదలుపెట్టిన రవి కోట్లలో సంపాదించాడు. గవర్నమెంట్ వెబ్సైట్లను కూడా హ్యాక్ చేసి తన సత్తా ఏంటో చూపించాడని అంటున్నారు. ఇమ్మడి రవి ఎథికల్ హ్యాకర్ బాగా నైపుణ్యం సంపాదించాడు. ఇది ఇలా ఉండగా కొంతకాలం కరేబియన్ దీవుల్లో ఉంటూనే iBomma వెబ్సైట్ను రవి నిర్వహించినట్లుగా పోలీసులు గుర్తించారు. ఈ క్రమంలో ఫ్రాన్స్ నుంచి వ్యక్తిగతంగా కోర్టుకు హాజరు కావాల్సిన నేపథ్యంలో అతను హైదరాబాద్ వచ్చినట్లుగా పోలీసులకు సమాచారం రావడంతో పక్కా ప్లాన్తో కూకట్పల్లిలో iBomma రవిని అదుపులో తీసుకున్నారు. అయితే ఇతనికి సోషల్ మీడియాలో సపోర్ట్ లభిస్తుంది. సినిమా టికెట్ల ధరలు అధికంగా ఉండడంతో పేద మధ్యతరగతి ప్రజలు థియేటర్లకు వెళ్లి సినిమా చూడలేకపోతున్నారని, ఇలాంటి వారికి iBomma Ravi దేవుడు లాంటి వాడని సోషల్ మీడియాలో కొందరు పోస్టులు పెట్టడం విడ్డూరం. iBomma వల్ల ఇండస్ట్రీకి ఎంతో నష్టమని కొందరు అంటున్నారు. ఏది ఏమైనా సామాన్య ప్రజలను దృష్టిలో ఉంచుకుని సినిమా టికెట్ల ధరలు నిర్ణయించాలని నెటిజన్లు అంటున్నారు. అప్పుడే iBomma Ravi లాంటి వారికి చెక్ పెట్టవచ్చని అంటున్నారు.